Periods టైంలో వచ్చే పెయిన్ కి pain killers like Meftal Spas వేసుకోవడం వల్ల ఫ్యూచర్ లో పిల్లలు పుట్టరా? అసలు పీరియడ్స్ అంటే ఏంటి? గర్భసంచిలో ఉండే పొర మొత్తం బయటికి తోసేనికి మన బాడీలో ప్రాస్టాగ్లాండిన్స్ అనే కెమికల్స్ రిలీజ్ అయ్యి గర్భసంచిని బత్తాయి పండు పిండి జ్యూస్ తీసినట్టుగా ఇలా బాగా కాంట్రాక్ట్ చేస్తాయి, పిండేస్తాయి. దీని వల్లే సివియర్ పెయిన్ వచ్చి డైలీ యాక్టివిటీస్ కూడా చేసుకోలేరు కొంతమంది. అలాంటి వాళ్ళు హ్యాపీగా ఈ టాబ్లెట్ వాడచ్చు. ఇది మీ ప్రాస్టాగ్లాండిన్స్ కి ఆపోజిట్ గా పనిచేసి నొప్పి తగ్గిస్తుంది. దీనివల్ల పిల్లలు పుట్టరు అనే కాన్సెప్ట్ ఎలా వచ్చింది అది చెప్తా. మీ మిడ్ సైకిల్లో అంటే 14th or 15th day of సైకిల్లో ఎగ్ రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ ప్రాసెస్ అర్థం చేసుకోనికి ఒక వాటర్ బెలూన్ ఊహించుకోండి, అదే మీ ఫాలికల్. ఈ బెలూన్లో ఒక ముత్యం ఉంది, అది మీ ఎగ్. ఈ బెలూన్లో వాటర్ ఇంకా ఇంకా నింపే కొద్దికి బెలూన్ పల్చగయ్యి పల్చగయ్యి ఒక పాయింట్లో ఫట్ అంటది, ముత్యం రాలుతుంది, అదే మీ ఓవ్యులేషన్. ఈ ప్రాసెస్లో కూడా అదే సేమ్ టు సేమ్ ప్రాస్టాగ్లాండిన్స్ అనే కెమికల్స్ హెల్ప్ చేస్తాయి. సో కాన్సెప్ట్ ఏంటంటే ఈ టైంలో కనుక ఇలాంటి టాబ్లెట్స్ వేసుకుంటే అది మీ ప్రాస్టాగ్లాండిన్స్కి ఆపోజిట్గా పనిచేసి ఎగ్ రిలీజ్ అవ్వకపోవచ్చు అని. కానీ పీరియడ్స్ టైంలో అసలు ఎగ్గే లేదు కదండి. సో మీరు పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం వల్ల నీ ఫర్టిలిటీకి ఎలాంటి డోకా లేదు చెల్లమ్మ, నువ్వు హ్యాపీగా వేసుకో చెప్తా.